Hi hello welcome back to Uma All In One. ఈరోజు ఈ వీడియోలో నేను ఒక చిన్న shopping blog మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంత ఎండలో అయితే నేను నా ఫ్రెండ్ కలిసి షాపింగ్కి అయితే బయలుదేరాము. ఇప్పుడైతే ట్రెండింగ్లో అయితే beads కలెక్షన్ అనేది చాలా ట్రెండింగ్లో ఉంది. సో మీరందరూ beads కలెక్షన్ అయితే చూసేయండి గైస్. ఇందులో ఒక్కొక్క beads ఒక్కొక్కలాగా ఉన్నాయి. దాంట్లో colours variations and model variations కూడా చాలా ఉన్నాయి. నేను ఇవన్నీ చూపించలేను, బట్ అయితే మీకైతే కొన్ని చూపించడానికి ప్రయత్నిస్తాను. సో ఈ షాప్ అయితే మా ఇంటి దగ్గరలో అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఈ ఆరెంజ్ కలర్ beads అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్తో అయితే ఉన్నాయి. ఈ షాప్లో ఎక్కువ beads కలెక్షన్ ఫేమస్. అండ్ మనకి ఇంట్లో కావాల్సిన కుంకుమరిని అండ్ నంది ఇలాంటి షోకేజ్ ఐటమ్స్ కూడా చాలా ఉంటాయి వీళ్ళ షాప్లో. షాప్ అడ్రస్ కావాలంటే ఒకసారి మెసేజ్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి నేను కనుక్కొని మెసేజ్ చేస్తాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, చౌకర్ విత్ beads హారము చాలా బాగుంది. దీంట్లో హ్యూజ్ వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ షాప్లో. పర్ల్స్లో కూడా రియల్ పర్ల్స్, సీ పర్ల్స్, ఇంకా చాలా వెరైటీ కలెక్షన్ ఉంది వీళ్ళ దగ్గర. నాకైతే తెలిసినవి కొన్ని మాత్రమే. సో చూస్తున్నారు కదా, ఇక్కడ green colour beads, purple colour beads. So ఇలా ఫైవ్ ఫైవ్ లేయర్స్తో మనం మంచిగా పేరప్ చేసుకోవచ్చు. ఇక్కడ చంపస్వరాలు చూస్తున్నాం కదా, ఇదైతే త్రీ లేయర్స్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్ అన్నారు. సో ఇక్కడైతే మా ఫ్రెండ్ పెండెంట్స్ చూస్తుంది, పెండెంట్స్ విత్ ఇయర్ రింగ్స్. ఇది మెహందీ పాలిష్తోని అమ్మవారి బిల్ అమ్మవారి పెండెంట్ అయితే వచ్చింది. సో దీని కాస్ట్ వచ్చేసరికి నియర్లీ ట్వెల్వ్ హండ్రెడ్ అన్నాడు. అంత వర్తి అనిపించలేదు నాకెందుకో, సో నేనైతే తీసుకోలేదు. ఇంకొక షాప్కి అయితే వెళ్ళి మనం beads కలెక్షన్ అయితే చూసాము. అక్కడ కూడా చాలా బాగున్నాయి. అండ్ మా ఫ్రెండ్ అయితే అష్టలక్ష్మి పెండెంట్ అయితే తీసుకుంది. దాని ప్రైస్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. చాలా బాగుంది కదా ఫైవ్ హండ్రెడ్లో. Shri Vaishnavi one gram gold jewellery షాప్లో నేను ఈ pink colour beads and pendant అయితే తీసుకున్నాను. పింక్ కలర్ beads మిడిల్లో వైట్ కలర్ పర్ల్ వేసి నేను ఇలా చేయించాను. చాలా బాగుంది. నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసినప్పుడు చాలామంది అడిగారు. సో ఇదండి, ఈ షాప్లో అయితే చాలా beads కలెక్షన్ అయితే ఉంది. అడ్రస్ కోసం అయితే ఒకసారి మెసేజ్ చేయండి, నేను చెప్తాను. ఈ వ్లాగ్ ఇంతే గైస్. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే please subscribe to my channel. Thank you so much for watching this video. Bye, take care.